ఇవాళ సాధకులందరి కోసం ఒక అద్భుతమైనటువంటి కుట్టిచేతాన్ శాబర తంత్ర సాధనని చెబుతున్నాను. ఈ తంత్ర సాధన యొక్క అంతర్ స్వరూపం మరింత అద్భుతంగా సాధకుని జీవితంలో పనిచేస్తుందని తెలుసుకోండి. మరియు కుట్టిచేతాన్ సాధన యొక్క ధర్మసారాన్ని కూడా చెప్తాను, సావధానంగా వినండి. ఈ తంత్ర సాధన అనేది బాహ్య ప్రపంచంలో కనిపించే కార్యం కాదు. అది శబ్దంతో అరవదు, ప్రచారం ఎప్పుడూ కోరుకోదు, సాక్ష్యాలను వెతకదు ఈ సాధన. ఈ తంత్ర సాధన అనేది సాధకుడు అంతరంగంలో నెమ్మదిగా జరిగే పరిణామ ప్రక్రియలానే ఉండాలి. ఆ పరిణామం ఒక్క రోజులో జరగదు, కానీ ఒక్క ప్రయత్నంలో కానీ పూర్తవ్వదు. గుర్తుంచుకోండి, ఒక్క రోజులో జరగదు, ఒక్క ప్రయత్నంలో పూర్తవ్వదు. నియమము, నిశ్చలతత్వము, నిరంతరత, ఈ మూడు స్తంభాల మీదనే ఈ సాధన, ఈ తంత్ర సాధన నిలబడుతుంది. ఈ కుట్టిచేతాన్ సిద్ధ శాబర తంత్ర సాధన నిలబడుతుంది. అందుకే ఈ మార్గంలోకి ప్రవేశించేవారు ఎవరైనా సరే ముందుగా తన ఉద్దేశాన్ని పరీక్షించుకునే ఈ సాధనలోకి రండి. ఎందుకంటే ఈ మార్గం ఉత్సాహంతో కాదు, అర్హతతో మాత్రమే అంగీకరించే మార్గం అని గుర్తుంచుకోండి. ప్రతి సాధనకు ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ఒక ఆచారం మాత్రమే కాదు, అది సాధకుడిపై పెట్టబడినటువంటి బాధ్యత. నియమాన్ని పాటించడం అంటే ఒక విధానాన్ని అనుసరించడం కాదు, తన మనసును కట్టడి చేయడం. నియమాన్ని అతిక్రమించిన రోజే, ఏ రోజైతే నియమాలు అతిక్రమించిన రోజే, అతిక్రమించిన చోటే సాధన చెదిరిపోతుంది, పడిపోతుంది. నియమాలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేసిన చోటే శక్తి విరోధంగా మారుతుంది. అందుకే తంత్ర సాధనలో నియమనిష్టకు ఒక ప్రత్యేకత ఉంది. అది తప్పనిసరి ధర్మంగా కూడా మారుతుంది. ఈ సాధన శక్తినిస్తుంది అన్నది సందేహం లేని సత్యం. కానీ ఆ శక్తి వరంలా ఇచ్చి వదిలేయబడదు. ఈ సాధన ద్వారా వచ్చే శక్తి సాధకుడి నైతికతను, విచక్షణను, స్థిరత్వాన్ని నిరంతరం పరిశీలిస్తూ ఉంటుంది. శక్తిని వచ్చిన తర్వాత సాధకుడు ఎలా ఆలోచిస్తున్నాడు, ఏ ఉద్దేశంతో ఆ శక్తిని వాడుకుంటున్నాడు, ఎవరిపై ఆ శక్తిని ప్రయోగించాలనుకుంటున్నాడు, ఈ ప్రశ్నలన్నిటినీ ఆ శక్తికి తెలిసినవే. అందుకే వినియోగంలో విచక్షణ లేకపోతే ఇదే సాధన శక్తి సాధకుడి ఎదుగుదల కాకుండా అతన్ని పతనానికి కారణమవుతుంది. ఇది శిక్ష కాదు, ఇది సహజమైన ప్రతిఫలమని గమనించండి సాధకులారా. ఈ సాధనలో ఆసక్తి కన్నా నియమనిష్ట ముఖ్యమైనది. తెలుసుకోవాలనే ఆతృత కన్నా తట్టుకునే సామర్థ్యం ముఖ్యమైనది. ఉత్సాహంతో ఉన్న మనసు ఉంటే సరిపోదు, ఎందుకంటే ఉత్సుకత ఉన్న మనసు అస్థిరం చేస్తుంది. వివేకం మాత్రమే మనసును నిలబెడుతుంది. అందుకే ఈ మార్గం వేగంగా లేదు, తొందర లేదు, క్రమంగానే ఉందని అర్థం చేసుకోండి. ఈ క్రమాన్ని గౌరవించిన వ్యక్తికే ఫలితాన్ని నిలబెట్టుకోగలడు. ఇక్కడ ఇవ్వబడే మంత్రం, జప విధానం, కాల నియమాలు ఇవన్నీ సాధకుని వ్యక్తిగత ఎదుగుదల కోసమే. ఇవి ఇతరులు గుర్తుపెట్టుకోండి. ఈ శక్తిని ఇతరుల మీద కట్టడి చేయడానికి, ఇతరులపై అధికారం సాధించడానికి, ఇతరుల పతనాన్ని కోరుకోవడానికి ఉద్దేశించబడిన కావు. అటువంటి సంకల్పంతో ఈ సాధనలోకి ప్రవేశించిన క్షణమే సాధన తన స్వరూపాన్ని మార్చుకుంటుంది. అందుకే ఇతరుల పతనాన్ని ఆశించి సంకల్పంతో ఈ కుట్టిచేతన్ మార్గంలోకి అడుగుపెట్టేవాడు మూడో రోజే పతనమవుతాడని శాస్త్రం నొక్కి ఒక్కానించి చెప్తుంది. ఇది శాస్త్రం కాదు, శాసనం అని గుర్తుంచుకోండి. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తుంచుకోండి. ఇది శాసనం, ఇది మారదు. ఇది హెచ్చరిక కాదు, బెదిరింపు కాదు. ఇది తంత్ర సత్యమని గ్రహించండి సాధకులారా. దీనికి ఉపదేశం అవసరం లేదు, ఎవరికి చెప్పాల్సిన పని లేదు. విచక్షణ ఉంటే చాలు. గురువాక్యాన్ని మించిన ఆజ్ఞ లేదు. గురువాక్యమే సర్వశక్తి. సాధకుని సంకల్పం కూడా గురువాక్యానికి లోబడినప్పుడే ఈ సాధన స్థిరపడుతుంది. ఇది నా ఆజ్ఞ అనే భావన ఈ సాధనలో స్థానం ఉండదు. గురువాక్యమే ఆజ్ఞ అనే స్థితిలో ఈ మార్గం కొనసాగాలి, కొనసాగుతుంది కూడా. ఈ సాధన కథగా భావించడం అజ్ఞానం, మిథాలజీగా తీసుకోవడం నిర్లక్ష్యం, ప్రయోగంగా చేయడం ప్రమాదం. ఇది నమ్మకంతో నడిచే మార్గం కాదు, నియమంతో నడిచే మార్గం. శ్రద్ధతో పాటు బాధ్యతను తీసుకునే, కోరుకునే మార్గం. త్రికాల సంధ్యల్లో నియమ నిష్ఠలతో నిరంతరము చేయబడిన సాధన మాత్రమే ఫలితాన్ని ఇస్తుందని గ్రహించండి సాధకులారా. మధ్యలో విరామం, నిర్లక్ష్యం, ఆలస్యం ఇవి ప్రవేశించిన చోటే సాధకుని శక్తి తగ్గిపోతుంది. ఫలితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక సాధకుడిని ఇదే సాధన ఒకరిని పైకి తీసుకెళ్తుంది, మరొకరిని కిందకు తోసేస్తుంది. ఇది సాధన లోపం కాదు, సాధకుని ఉద్దేశంలో ఉన్న తేడా. శక్తి ఎప్పుడూ తటస్థంగానే ఉంటుంది. దానిని ఏ దిశలో మలుస్తున్నాడో సాధకుడే నిర్ణయిస్తాడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నవాడే ఈ సాధనకు అర్హుడు. గుర్తుపెట్టుకోండి ఆయన. ఇక్కడ ఈ కుట్టిచేతాన్ శాబర మంత్రాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. మంత్రం: ఓం హ్రీం శ్రీం హూం ఫట్ విష్ణుమాయే కుట్టి షేతాను కుట్టి షేతాన్ బాందు కర వశమే ఆయే షేతాన్ జహాన్ జహాన్ డోలే షేతాన్ వహిం వహిం మేరే వస్మే రహే షేతాన్ ఫగ్ ఫగ్ మేరే నియంత్రణ మే శ్వాస్ శ్వాస్ మేరే అధికార్ మే చిత్తా కో చలానే की శక్తి నహీ मन को ढिगाने का बल नहीं गुरु के शब्द बांध हुआ गुरु के नेत्र से देखा हुआ यह मेरी आज्ञा नहीं गुरु वाक्य ही सर्वशक्ति। रुक जा शैतान रुक जा, थम जा शैतान थम जा। कुट्टी बांधी शक्ति गिर जाए शब्द बांधान में वशमे आए హూం మేరా సంకల్ప్ ఫట్ తేరా అశాంతి భంగ్. గుర్తుపెట్టుకోండి ఆయన, 1కి 10 సార్లు వినండి, 1కి 10 సార్లు వినండి. దీంట్లో డిస్క్రిప్షన్లో కూడా ఈ మంత్రాన్ని పెడతాను. ఈ సాధనా విధానం యొక్క పూర్తి విధానాన్ని చెబుతున్నాను, సావధానంగా విని చేసుకోండి. ఈ మంత్రాన్ని త్రిసంధ్యల్లో మాత్రమే జపించాలి. పొద్దున సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం సమయంలో, సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు ప్రతి సంధ్యలో 21 సార్లు మంత్రం జపించాలి. గుర్తుపెట్టుకోండి ఆయన, 21 సార్లు అంటే 21 సార్లు మాత్రమే జపించాలి. రోజు ఒక్కరోజు కూడా విరామం లేకుండా ఇలా 60 రోజులు నిరంతర సాధన చేసిన వారికి కుట్టిచేతాన్ అనుగ్రహం వల్ల అపారమైన శక్తి లభిస్తుంది. ఈ శక్తి సాధకుని చేతికి వచ్చిన తర్వాత అది అతనికి ఆలోచనలను కూడా పరీక్షిస్తుందని గమనించండి. తన ఎదుగుదల కోసం మాత్రమే ఈ శక్తిని ఉపయోగించిన వాడు స్థిరంగా పైకి ఎదుగుతాడు. ఇతరుల పతనాన్ని కోరిన క్షణమే ఆ పతనం ప్రారంభమవుతుంది. అటువంటి వాడు ఇతరులకు హాని చెయ్యాలనుకునే వ్యక్తి ఈ సాధనలో మూడో రోజే పతనమవుతాడని శాసనం స్పష్టంగా చెబుతుంది. ఇందులో సందేహం లేదు. ఈ సాధన చేసే వ్యక్తి అయ్యప్పమాలలో పాటించే నియమనిష్టలతో సమానమైన నియమనిష్టలు అనుసరించాలి. శరీర నియమం మాత్రమే కాదు, ఆహార నియమం, ఆలోచన నియమం, మాట నియమం అన్నీ సమానంగా ముఖ్యమైనవే. ఈ సాధనకు త్రికాల సంధ్యల్లో నిలబడే మాత్రమే చెయ్యాలని గుర్తుంచుకోండి. ఆలసత్వానికి, నిర్లక్ష్యానికి, సౌకర్యానికి ఇక్కడ స్థానం లేదు. స్నానం చేసే స్థలం ఇంటి బాత్రూం కాకూడదని గుర్తుంచుకోండి. నది కావచ్చు, బావి కావచ్చు, లేదా పొలం దగ్గర పంపు చెట్టు దగ్గర కావచ్చు, బయట ఎక్కడైనా సరే నది కావచ్చు. బాత్రూమ్, ఇంటి బాత్రూంలో ఈ సాధన చేయకూడదు, గుర్తుంచుకోండి సాధకులారా. స్నానం చేసే చోటే నిలబడి చెయ్యాలని చెప్పారు కదా గురువు గారు అంటారు మీరు. ఇంటి బాత్రూంలో చేయకూడదు. ఎక్కడైతే స్నానం చేస్తారో అక్కడే నిలబడి ఆకాశాన్ని చూస్తూ ప్రతి సంధిలో 21 సార్లు మంత్రాన్ని జపించాలి. ఖచ్చితంగా ఆకాశాన్ని చూస్తూనే జపించాలి. ఈ విధంగా నియమనిష్టలతో చేసిన వ్యక్తికి కుట్టిచేతాన్ ఆకాశం నుంచి ఒక మెరుపులా వచ్చి తన ముందు నిలబడతాడు. ఇది కథ కాదు, మైథాలజీ కాదు, ఇది అనుభవ మార్గం, నమ్మకం కాదు, నిరంతరతే దీనికి ఆధారం. ఈ సాధన పగడాలమాల లేదా రుద్రాక్షమాలతో మాత్రమే వాడాలి. ఇతర మాలలు ఇక్కడ స్థానం లేదు. తన కోసం, తన ఎదుగుదల కోసం మాత్రమే ఈ శక్తిని వాడుకున్న వ్యక్తి అందలాలు ఎక్కి కూర్చుంటాడు, ఇతరులని అందలాలపై కూర్చోబెడతాడు. ఆ శక్తి, అహంకారం, దురుద్దేశం ఈ సాధనలో ప్రవేశించిన క్షణమే పతనం అనివార్యం. ఎవడినైనా సరే ఈ శక్తితో పతనం చేద్దామనే ఆలోచన మీకుంటే ఈ సాధనలోకి రాకండి. ఎవరైతే ఇలా మంచి సంకల్పంతో ఈ సాధన చేసుకుంటారో ఆ సాధకుడు ఉన్నత స్థితులను అధిరోహించడంలో సందేహం ఏమాత్రం లేదు. ఎవరైతే వేరే వాళ్ళ పతనం కోసం ఈ శక్తిని వాడాలనుకుంటాడో ఆ వ్యక్తి, అటువంటి వ్యక్తి ఈ శక్తిని వాడిన వేరే వాళ్ళ కోసం వాడిన మూడో రోజు నుండే పతనం స్టార్ట్ అవుతుందని గమనించండి. ఇది ప్రమాదకరమైన సాధన. కనుక మీకు నిజంగా అంతటి శక్తివంతులైతేనే చెయ్యండి. చాలామంది అడుగుతారు, అంత ప్రమాదమైంది బయట ఎందుకు పెడుతున్నావు గురువు గారు అని, లేకపోతే కొంచెం వ్యంగ్యంగా కూడా అడుగుతారు. I don't care. ప్రతిదీ చెప్పడం నా ధర్మం. దాంట్లో ఉన్న మంచి చెబుతాను, చెడు చెప్తాను, విచక్షణ మీదే. గుర్తుపెట్టుకోండి సాధకులారా, ఇది ప్రమాదం ఉన్న సాధన. కనుక చెయ్యగలం అనుకున్న వ్యక్తులు నీకోసం నువ్వు చేసుకోగలగాలనుకుంటే ఇది ప్రమాదం ఉండదు. వేరే వాళ్ళను ఇబ్బంది పెట్టాలని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఈ సాధన నీకు ప్రమాదం. అటువంటి ఆలోచన ఉన్న వ్యక్తులు ఈ సాధన జోలికి వెళ్ళకండి. నేను ఎదగాలి, నా కుటుంబం బాగుండాలి, నా కోసం మాత్రమే అనుకునే వాళ్లే ఈ సాధనలోకి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి ఆయన, 1కి 10 సార్లు మంత్రం వినండి. విన్న తర్వాత ఈ సాధనలోకి అడుగు పెట్టండి. సర్వే జనా సుఖినో భవంతు.